గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనము పబ్లిక్ గార్డెన్లో డైలీ మన ఐలన్న అనే ఒక ఎంప్లాయీ సార్ అనేవారు ఒక 60 ఏజ్ వచ్చేసి ఒక 60 సంవత్సరాలు ఉంటాడు. అయితే ఏంటంటే చాలా మందికి స్కిప్పింగ్ అనేది ఏంటంటే మన ఏజ్ని బట్టి, అంటే మినిమం ఒక 5-6 ఇయర్స్ నుంచి వెళ్ళి ఒక 90 ఇయర్స్ వరకు స్కిప్పింగ్ అనేది ఆడాలి. అలా ఆడితే ఏంటంటే మనకు బ్లడ్ సర్క్యులేషను, ఇంకొకటి ఏంటంటే స్టమక్, చాలా మంది ప్రాబ్లమ్స్ ఉంటాయి ఏంటి ఫుడ్ అరగక, ఇంకోటి బ్లడ్ సర్క్యులేషన్ కాక చాలా మంది అవస్థ పడుతూ ఉంటారు. ఇలా కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, నడుము నొప్పి ఇలా చేస్తే ఏంటంటే హెల్త్ పరంగా ఉంటుంది. కావున ఇప్పుడు మనం వీడికి వచ్చిన మన ఐలన్న అనే ఎంప్లాయీ సార్ను అసలు దీని గురించి ఏమంటారో మీరు ఒకసారి వినండి. చాలా మందికి అర్థమయ్యే విధంగా ఎలా ఉంటుంది ఒకసారి చెప్పండి అన్న. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు, మీకు హెల్త్ ఎట్లా ఉంటుంది, డైలీ మీరు యోగాకు వచ్చి డైలీ ప్రాక్టీస్ చేస్తారు కదా, దీనివల్ల ఉపయోగాలు ఏంటో మీరు ఒకసారి చెప్పండి.
నేను 4-5 సంవత్సరాలు అవుతుంది చేయబట్టి చాలా హెల్త్ పరంగా చాలా మంచిగా ఉన్నది. నాకు నొప్పులు చాలా ఉండే. ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు నొప్పులతోటి వచ్చిన చాలా. ఇప్పుడు నొప్పులు మొత్తం నొప్పులు మాత్రం చాలా తక్కువ అయిపోయినాయి, కంట్రోల్ అయింది. ఇప్పుడు హెల్తీగా అంటే మంచిగా నేను ఫస్ట్లో ఎట్లున్నానో అంత ఆ విధంగానే నాకు అనిపిస్తుంది. చాలా ఈ ఎక్సర్సైజ్, ఈ స్కిప్పింగ్, ఈ యోగా ఇవన్నీ చేసడం వల్ల నా శరీరం అంతా మళ్ళీ యాక్టివిటీ అయ్యి మంచిగా ఎలాంటి నొప్పులు లేకుండా ఉంటున్నా. ధన్యవాదాలు.
Thank you అన్న. ప్రతి ఒక్కరు ఏ ఏజ్ అని కాకుండా ప్రతి ఒక్కరు రోజు యోగా చేస్తే యోగా వల్ల చాలా హెల్త్ పరంగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వేలు వేలు హాస్పిటల్ పెట్టి మీ హెల్త్ను ఖరాబ్ చేసుకోకండి. ఏ హాస్పిటల్ పోయినా ఇంజక్షన్లు అంటారు, స్కానింగ్ రిపోర్ట్లు అన్నీ దాదాపు ఒక 10-20 వేల, 30 వేల ఖర్చులు వృధా కాకుండా మనం రోజు వచ్చేసి ఒక half an hour walking, exercise, yoga చేస్తే అందరూ బాగుంటారు. My name is Bhaskar, yoga master, public garden.
నా వయసు చెప్తా.
Thank you.
నా వయసు 65 సంవత్సరాలు. చాలా మంచిగా ఈ ఎక్సర్సైజ్ వల్ల, ఈ యోగా వల్ల, ఈ యొక్క స్కిప్పింగ్ వల్ల మంచిగా ఆరోగ్యంగా ఉన్నది. మీరు కూడా అందరూ ట్రై చేయండి. మన హెల్త్ పరంగా, మన హెల్త్ ముఖ్యం కదా. మనం ఏదో ఏ పని చేయాలన్నా హెల్త్ మాత్రము ముఖ్యము. అన్ని విషయంలో మన హెల్త్ ముఖ్యం. హెల్త్ మంచిగా ఉంటే ఏ పనైనా చేయగలుగుతాం మనం. కాబట్టి హెల్త్ను మంచిగా చూసుకుంటూ జాగ్రత్త పడాలి మనందరం. ఈ అవకాశం ఇచ్చిన Bhaskar గారికి thank you, thank you, thank you.